హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తున్నాను. ఈరోజైతే నేను టమాటా కోడిగుడ్డుతో కర్రీ చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. టమాటా కూరలో ఎగ్ వేసి చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది, అద్భుతంగా అమోఘంగా ఉంటుందండి కూర అయితే మాత్రం. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటాము మేమైతే. మీరైతే వీడియో చూసేవాళ్ళు ఎవరైనా సరే ముందుగా లైక్ అయితే చేయండి. లైక్ చేసిన వెంబటే హైప్ అని వస్తుందండి. హైప్ చేసి దాని మీద పాయింట్స్ వస్తాయి. పాయింట్స్ అయితే ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే నా వీడియోస్ వేరే వాళ్ళకి షేర్ అవ్వడానికి, యూట్యూబ్లో కొంచెం ముందుకు వెళ్ళడానికి సహకరిస్తుందన్నమాట. ప్లీజ్ హైప్ చేయండి. ముందుగా అయితే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కట్ చేశాను. టమాటా ముక్కలను కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. గుడ్లు అయితే ఉడకపెట్టి తోలు తీసేసి పక్కకు పెట్టాను. ఒక బాండీ తీసుకొని దాంట్లో మనకు కూరకు సరిపోను ఆయిల్ని వేసిన తర్వాత తాలింపు దినుసులు అయితే వేసేసుకోవాలి. తాలింపు దినుసులు వేసిన తర్వాత నేను కొంచెం పసుపును కూడా వేసానండి. పసుపు వేసిన వెంబటే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేసాను. ఒకసారి ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కరివేపాకు వేస్తున్నానండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసాను. ఒకసారి మూత పెట్టి ఉల్లిపాయలు మగ్గేంతవరకు మగ్గించుకోవాలి. ఉల్లిగడ్డ అయితే మగ్గినాయండి. మగ్గిన తర్వాత దాంట్లోనే నేను కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసేస్తున్నాను. చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా టమాటా కర్రీ చాలా బాగుంటుందండి. ఎగ్స్ వేసి వండుకుంటే. కూరకు సరిపోను సాల్ట్ని వేస్తున్నానండి.
దానిలోనే మనకి టేస్ట్కి తగినట్లుగా కారాన్ని కూడా వేసుకోవాలి. అంతా కూడా ఒకసారి కలిసేటట్టుగా కలుపుకోవాలి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయంగానే హైప్ అని వస్తుందండి. హైప్ మీద క్లిక్ చేస్తే పాయింట్స్ ఇవ్వండి, పాయింట్స్ కనిపిస్తాయి. పాయింట్స్ మీద కూడా క్లిక్ చేయండి. నా వీడియోస్ అనేక మంది చూడటానికి షేర్ అవుతాయండి మీరు ఇచ్చే ఆ లైక్ వల్ల. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకోవాలండి. మూత తీసేసి అంతా కూడా కలిసేటట్టుగా కలుపుతున్నాను నేను. ఉడకపెట్టిన గుడ్లను అయితే వేసేసాను. బాయిల్డ్ ఎగ్స్కి అక్కడక్కడ గనుపుల్లాగా పెట్టేసుకొని కొంచెం చాకు పెట్టి నాలుగు వైపులా నాలుగు లాగా కటింగ్ లాగా పెట్టేసి వేసానండి నేను. ఎందుకంటే ఉప్పు కారం అంతా కూడా గుడ్లకి పట్టాలి కదా, అందుకని అలా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మగ్గించుకుంటూ ఉండాలి కూరనైతే మాత్రం. కొంచెం వాటర్ అయితే యాడ్ చేశానండి నేను, కొద్దిగా నీళ్లు పోసాను. కూర అంతా కూడా దగ్గరకు అయ్యేంత వరకు కూడా మూత పెట్టేసి ఉడికించుకోవాలి. టమాటా ముక్కలన్నీ కూడానండి దగ్గరకు అయిపోయి మెత్తగా మగ్గిపోవాలండి కూర. వేడి వేడిగా అన్నం వండుకొని ఇలాగా వేడిగా కూర వండేసుకొని మనం అన్నం పెట్టుకొని తింటున్నాం అనుకోండి, కడుపు నిండా తినేస్తామండి ఈ టమాటా కోడిగుడ్డు కర్రీతో. చాలా టేస్ట్గా ఉంటుంది. కూరలో ఆయిల్ అంతా కూడా పైకి తేలాలండి దగ్గరకు అయిపోయి, అప్పుడు ఇంకా అయిపోయినట్టే.
కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేను వేరే గిన్నెలోకి మార్చేస్తున్నాను ఈ బాండీలో నుంచి. ఎందుకంటే జలం స్లేర్ వాటిల్లో వండంగానే తీసేస్తానండి నేను. జలం స్లేర్ వాటిల్లో ఇప్పుడు వండద్దు అంటున్నారు వంట అయితే, కానీ తప్పదు కదా, ఎప్పటి నుంచో వాడుతున్నాను కదా. అందుకని స్టీల్ కొనుక్కునేదాకా కొంచెం అప్పుడు దాకా మాత్రం తప్పదు, వీటిల్లోనే వండుతాను. ఇవి వండంగానే మాత్రం ముందుగా అయితే వేరే గిన్నెలోకి అయితే తీసేస్తానండి ఏ కూర చేసినా కూడా. మనం అన్నం వండుకున్నా కూరలు వండుకున్నా జలం స్లేరి ఎక్కువ వాడద్దు అని చెబుతున్నారు ఇప్పుడైతే. వేడివేడిగా టమాటా కోడిగుడ్డు కూర అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. యూట్యూబ్ ఛానల్లో నేను ఇంకా కొంచెం గ్రో అవ్వటానికి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ హైప్ అయితే చేయండి, ముందు పాయింట్స్ అయితే ఇవ్వండి. చూస్తున్నారు కానీ వీడియోస్ లైక్ చేయట్లేదండి ఎవరు కూడా. ప్లీజ్ అండి, ముందు లైక్ చేసి హైప్ చేసి పాయింట్స్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి, ఉంటాను.